దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని ఈ ఉదయం మీకు తెలియచేయాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తా ఉన్నాను. ప్రతిరోజు కూడా ఈరోజు మెస్సియా మాట అనేటటువంటి ఆ ప్రోగ్రాం ద్వారా మీ ముందుకు చిన్న సందేశాలు తీసుకొస్తా ఉన్నాను. చిన్న సందేశం అని తక్కువగా చూడొద్దు, కొద్ది నిమిషాలే ఉంది కదా అని తక్కువగా చూడొద్దు. ప్రతి సందేశంలో కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఉంటుంది, అది గ్రహించండి. నేను పెట్టేటటువంటి సందేశంలో ఓ ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియచేస్తాను. ప్రభునందు ప్రియులారా, కొంతమంది ఆ కొద్ది నిమిషాలే కదా అని దాన్ని స్కిప్ చేస్తూ ఉన్నారు. దయచేసి అలా చేయకుండా చివరి వరకు చూడండి. తప్పకుండా ఒక మంచి విషయం మనం నేర్చుకుంటాం ప్రతి సందేశం ద్వారా, ప్రతి వీడియో ద్వారా. దేవునికి మహిమ కలుగును గాక. చాలామంది అది గ్రహించారు, మరి చూస్తూ ఉన్నారు, వింటూ ఉన్నారు, ఆ విషయాలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. వారు ఏ విధంగా ఆశీర్వదించబడుతున్నారో అందును బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. సరే ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తాను. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనం పదహారో వచనం దగ్గర నుంచి మనం చూస్తే, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశియు నేత్రాశియు జీవపుడంభమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఇక్కడ మనకు కనపడతా ఉంది. అదేంటి అంటే, లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంభం. ఇవి దేవుని వలన కలిగినవి కావు, ఇవి సాతాను కలిగించినవి. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ ప్రాముఖ్యంగా ఒక మూడు విషయాలు సాతాను మనల్ని ఏటి ద్వారా ప్రేరేపించి పాపంలో పడేస్తాడో ఒక మూడు విషయాలు చూస్తున్నాం. చివరిగా దేవుని పని, ఒక పని అక్కడ రాయబడి ఉంది, అది మనం చేస్తే ఆశీర్వదించబడతాం, దీవించబడతాం. ఈ విషయాలు ఈ రెండు వచనాల్లో మనకు కనపడతా ఉన్నాయి. మొట్టమొదటగా మా నాన్న ఎప్పుడు అంటా ఉండేవాడు, కీడెంచి మేలంచాలని. ముందు కీడు గురించి మనం ఆలోచన చేసి తర్వాత మేలులోకి మనం వెళ్ళాలి. కీడును మనం ఆలోచన చేసినప్పుడు, కీడును మనం ఎంచినప్పుడు, కీడు గురించి తెలుసుకున్నప్పుడు మనం జాగ్రత్త పడతాం. అప్పుడు మనం మేలును గ్రహిస్తాం, మేలులో వెళ్తాం, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం. దేవునికి మహిమ కలుగునుగాక. ముందు మూడు విషయాలు మనకు కనపడుతున్నాయి. సాతాను మనల్ని ప్రేరేపించి పాపంలో పడేసే విషయాలు, మనకి కీడు కలిగించే విషయాలు మూడు కనపడుతున్నాయి. మొట్టమొదటిది ఏంటంటే శరీరాశ.
ఈ శరీరము ద్వారా వచ్చే ఆశల ద్వారా మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. తస్మాత్ జాగ్రత్త. శరీరాశ, శరీరానికి కావలసినటువంటి ఆశలు ఉంటాయి. బాగా తినాలన్న ఆశ, దాంతో తిండిపోతైపోయి చివరికి ఆ తిండి ద్వారా దేవుణ్ణి కూడా వదిలేస్తాడు. ఆ విధంగా ప్రేరేపిస్తూ ఉంటాడు. ఉదాహరణకు చెప్తున్నా, మనకి యాకోబు ఏశావు స్టోరీ తెలుసు. కూరను చూపించి ఆ ఏశావుకి ఆ జ్యేష్ఠత్వపు హక్కును పోగొట్టుకునేటట్టు చేశాడు సాతాను. ఎస్, మన శరీరాశల ద్వారా శరీరాశల ద్వారా శరీరాశలను నెరవేర్చుకొనటానికి ప్రభునందు పిల్లరా, కామ కోరికలు, శరీరంలో ఉన్నటువంటి ఈ కామ కోరికల ద్వారా, కామ కోరికలను తీర్చుకునే ఆశ ద్వారా మనల్ని ప్రేరేపించి పాపంలో పడేస్తాడు. అర్థం చేసుకోండి పిల్లరా, ఈ శరీరం చాలా డేంజరు. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, అయ్యో పాపమునకు లోనగు ఈ శరీరము నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు అంటే, నేను మంచి చేయాలనుకుంటున్నాను కానీ ఈ శరీరం ద్వారా నేను మంచి చేయలేకపోతున్నాను. ఈ శరీర ఆశ ద్వారా ఈ శరీరం నన్ను లాగుతూ ఉంది, ఎవరు ఎవరు నన్ను విడిపిస్తారు అని చెప్పి అపోస్తలుడైనటువంటి పౌలు కూడా అంటున్నట్టుగా ప్రభునందు ప్రియులారా, ఇక్కడ చూస్తే మనం ఈ శరీరాశ చాలా చాలా భయంకరమైనది. చాలా చాలా మనల్ని విరకాటకంలో పెట్టి మనల్ని పాపంలోనికి నడిపించి నిత్య నరకానికి నడిపించేది ఈ శరీరం. మనతోనే ఉంటుంది, మనతోనే ఉండి మనల్ని మోసం చేస్తుంది ఈ శరీరం. కాబట్టి ఈ శరీర విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ శరీరం ఆశ కలిగిస్తున్నప్పుడు ఆ ఆశను బట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్త వహించి ఈ శరీర ఆశలు మనల్ని లాక్కొని వెళుతున్నప్పుడు మనం మరి ఆ పాపంలోనికి వెళుతున్నామా లేకపోతే దేవునికి ఇష్టానుసారమైనటువంటి మార్గంలోకి వెళుతున్నామా అనేటటువంటి విషయాన్ని మనం గ్రహించి జాగ్రత్త పడాల్సినటువంటి విషయం ఉంది అని ఈ సమయంలో ఒక దైవ సేవకుడిగా తెలియజేస్తున్నాను. శరీరాశ, నేత్రాశ, కంటితో చూసి, ప్రభువునందు ప్రియులరా, ఈ కంటితో చూసి మనం పాపంలో పడిపోయే అవకాశం ఉంది. కన్ను చాలా డేంజర్. అన్ని అవయవాల కంటే చాలా డేంజర్ ఏంటంటే కన్ను, నేత్రాశ. ఈ నేత్రాలకు ఆశ చూపిస్తాడు సాతాను. ఇది కనపడేది, ఈ కం కంటి ద్వారానే మనం చూడగలుగుతున్నాం, ఈ కంటి ద్వారానే మనకు సమస్తం కనపడుతుంది. కాబట్టి ఈ కన్ను ద్వారా మనల్ని వాడు ప్రేరేపిస్తూ ఉంటాడు.
ఆది పురుషులైనటువంటి అవ్వ ఆదాముని నేత్రాశ ద్వారానే పడేశాడు సాతాను. ప్రభునందు పిల్లరా, మనం చాలా మందిని చూస్తాం బైబిల్లో. ఆకాను చూశాడంట, చూడగానే చాలా బాగా అనిపించింది. యెహోషువ అన్నాడు, అది శపితమైనది తాకొద్దని. కానీ ఆకాను చూసి తీసుకున్నాడు, శపితమైనది తీసుకున్నాడు. కొన్ని మార్లు ఈ కళ్ళతో చూసి శపితమైన దానిని మనం తీసుకుంటాం. అది శపితమైనది, విలువైనవే, అవి విలువైనవి, విలువైన వస్తువులే, కానీ అవి శపితమైన, దేవునికి ఇష్టం లేనిది, వాటిని తెచ్చుకొని మన దగ్గర పెట్టుకుంటాం ఈ నేత్రాశకి. ప్రభునందు పిల్లరా, కాబట్టి ఈ నేత్రాశ ద్వారా మనల్ని ప్రేరేపించి సాతాను పాపంలో పడేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నేత్రాశ, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ప్రభునందు పిల్లరా, ఈ జీవపు డంబంలో చాలామంది కొంచెం కూడా తగ్గలేరు, ఏ విషయంలో తగ్గలేరు. గర్వం, అతిశయం లేకపోయినా కూడా అతిశయం ప్రదర్శిస్తారనమాట. ఈ జీవపు డంబం ఇది చాలా చాలా డేంజర్. ఈ జీవపు డంబం కూడా ఇది సాతాను కలిగించేది. గర్వంతో కూడినటువంటి హృదయం, గర్వంతో కూడినటువంటి మాటలు, అతిశయం, జీవపు డంబం. ప్రభునందు పిల్లలు, ఇది కూడా మనల్ని పాపానికి నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఈ విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సాతాను ప్రేరేపిస్తూ ఉంటాడు. సాతాన్ని ఎదిరించే వారంగా ఉండాలి. వాడు మన దగ్గర నుంచి పారిపోతాడు పిల్లలు. ఈ రకమైనటువంటి శోధనల్లో మనల్ని వాడు పడేయటానికి చూసినప్పుడు సాతాన పో అని చెప్పి వాడిని ఎదిరించాలి. అందుకే యాకోబు భక్తుడు అంటాడు, వాడిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపోతాడు. కాబట్టి సాతాన్ని ఎదిరించే వారంగా ఉండాలి. సాతాను మనల్ని శోధిస్తున్నప్పుడు ఆ శోధనలకు పడిపోకుండా ఎదిరించే వారంగా మనం ఉంటే వాడు మన దగ్గర నుంచి పారిపోతాడు. ఆ చివరి లైన్లో అంటున్నటువంటి మాట ఏంటంటే, దేవుని చిత్తమును మనం చేసేటటువంటి వారంగా ఉండాలి. లోకమును దాని ఆశ గతించిపోతున్నవి కానీ దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరం నిలుస్తాడు. దేవుని చిత్తమును ఎవరైతే జరిగిస్తారో, దేవుని చిత్తం ఏంటి? పరిశుద్ధ గ్రంథాల్లో పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే కొన్ని మన కనపడతాయి పిల్లలు. దేవుని చిత్తం అంటే ఏంటో, ఆయన మాట వినుట దేవుని చిత్తం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట దేవుని చిత్తం, ఇవన్నీ కొన్ని దేవుని చిత్తం ఏంటో మనకి పరిశుద్ధ గ్రంథంలో కనపడతా ఉంది. కాబట్టి వాటిల్ని మనం చేయటం ద్వారా దేవుని చిత్తమును మనం జరిగించే వారంగా ఉంటాం. దేవుని చిత్తమును మనం జరిగించడం ద్వారా మనం నిరంతరం నిలుస్తాం. ఎక్కడ నిలుస్తామంటే నిత్య రాజ్యంలో నిలుస్తాం. దేవునికి మహిమ కలుగును గాక.
నిత్యరాజ్యములో మన ఆత్మ యుగయుగాలు సంతోషముతో ఆనందంతో ఉంటుంది అక్కడ. ఎప్పుడు అంటే ఆయన చిత్తమును మనం జరిగించినప్పుడు. మీకు చాలా క్లుప్తంగా చెప్తున్నాను విషయం, మీరు అర్థం చేసుకోండి, ధ్యానం చేయండి, మీ హృదయంలో పెట్టుకోండి ఈ మాటలు. సాతాను కలిగించేటటువంటి శోధనలకు పడిపోవద్దు, నేత్రాశ, శరీరాశ, జీవపుడంబానికి పడిపోవద్దు. ఇదిగో ఆయన చిత్తమును జరిగించి నిరంతరం నిలిచే వారంగా ఉందాం. ఆయన మాట జరిగించడమే దేవుని చిత్తం ప్రియులారా. ఆ దేవుని చిత్తాన్ని జరిగిద్దాం, దేవుని ఇష్టాన్ని జరిగిద్దాం, సాతాన్ని ఎదిరిద్దాం, దేవుని కృపకు పాత్రలం అవుదాం, నిత్యరాజ్యానికి వారసులు అవుదాం. అటువంటి కృప దేవుడు మీకు ఇవ్వాలని కోరుకుంటూ మనందరం సంతోషంగా ఆనందంగా ఇహలోకంలో పరలోకంలో ఉండాలనేటటువంటి ఆశతో ఒక దైవ సేవకుడిగా ఈ విషయాన్ని మీకు తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మనల్ని దీవించునుగాక. ఈ మాటల ప్రకారం జీవించే కృపను, శక్తిని, బలమును మనకందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.